Hello everyone, welcome to Riya Funny Show. Yahoo! చీమ ఇంకా గ్రాస్ హాపర్ కథ. అనగనగా ఒక వేసవికాలం రోజున లేజీగా కూర్చుని కాలక్షేపం చేస్తూ మ్యూజిక్ వాగించుకుంటున్న గ్రాస్ హాపరు అటుగా ఫుడ్ కోసం ఎంతో కష్టపడుతూ సమకూర్చుకుంటున్న ఒక కష్టజీవి అయిన చీమని చూసింది. అప్పుడు ఆ గ్రాస్ హాపరు ఆ చీమని పిలిచి, ఎందుకు ఈ సిల్లి పని చేస్తున్నావు, నువ్వు కూడా నాతో పాటు వచ్చి ఆనందంగా ఎంజాయ్ చెయ్యు అని పిలిచింది. అందుకు చీమ, లేదు లేదు, నేను కష్టపడి ఫుడ్ని సమకూరుస్తున్నాను, నువ్వు కూడా రావచ్చు కదా, నువ్వు కూడా కొంత సమకూర్చుకో అని చెప్పింది. అందుకు గ్రాస్ హాపర్ ఆ మాటలు అసలు పట్టించుకోలేదు. తర్వాత వేసవంతా కూడా ఆ విధంగానే ఆనందిస్తూ పాటలు పాడుతూ సోమరిగా కూర్చొని ఎంజాయ్ చేస్తూ గడిపింది. ఇంతలో చలికాలం వచ్చేసింది. అప్పుడు ఎటు చూసినా మంచుతో కప్పబడింది. ఎక్కడా కూడా ఆహారం కనిపించట్లేదు. తను ఎంత వెతికినా కూడా ఆహారాన్ని కనుగొనలేకపోయింది. అప్పుడు ఆ గ్రాస్ హాపర్కి కష్టపడి ఆహారం సమకూర్చుకున్న చీమ జ్ఞాపకం వచ్చింది. అప్పుడు ఆ గ్రాస్ హాపరు ఆ చీమ దగ్గరికి వెళ్ళి ఏడ్చింది. నాకు ఎక్కడా ఆహారం దొరకట్లేదు, దయచేసి నాకు ఆహారం పెట్టు అని ఏడ్చింది. అప్పుడు ఆ చీమ ఆ గ్రాస్ హాపర్ పైన ఎంతో జాలిపడింది. జాలిపడి లోపలికి పిలిచి ఆహారాన్ని, తన సమకూర్చుకున్న ఆహారాన్ని ఆ గ్రాస్ హాపర్కి కూడా ఇచ్చింది. దాంతో ఆ గ్రాస్ హాపరు ఆ చలికాలం అంతా సంతోషంగా ఆహారాన్ని తినటానికి ఆ చీమ కనికరం చూపించింది. అందువల్ల ఆ గ్రాస్ హాపరు ఒక ప్రామిస్ చేసింది, ఇంకెన్నడూ కూడా ఈ విధంగా కష్టపడకుండా నేను ఉండను అని చెప్పింది. దీనిలో ఈ కథ వల్ల మనం నేర్చుకున్న నీతి ఏంటంటే, మనం బాధ్యత కలిగి రాబోయే దినాల కోసం కష్టపడి పనిచేయాలి.
Thanks for watching. Please subscribe చేసుకోండి.